అందరికీ నమస్కారం. ఈ రోజున అంటే ఏప్రిల్ ఏడవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి భీమవరం త్యాగరాజ భవనంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బజరంగ్ దళ కార్యకర్తలతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో కార్యకర్తలందరికీ కూడా ముందుగా తెలియజేయడం జరిగింది. దీని గురించి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ముందుగానే ఇచ్చి మనం కార్యక్రమానికి రావాల్సిందిగా కూడా వాళ్ళందరినీ ఇన్వైట్ చేశాము. తర్వాత ప్రస్తుతం ఎన్నికల సందర్భంగా మోరల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్న కారణం చేత మనకి అనుమతులు అయ్యి సరైన సమయంలో రాని కారణం చేత ఈరోజు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని డిపార్ట్మెంట్ యొక్క యొక్క వాళ్ళ యొక్క రిక్వెస్ట్ మేరకు పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క రిక్వెస్ట్ మేరకు దీన్ని వాయిదా వేసుకోవడం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు ప్ర చేసే విషయాన్ని మళ్ళీ మీకు వెంటనే తెలియజేస్తాము. ఎందుకంటే మనం ఎన్నికల కమిషన్ కానీ, ప్రభుత్వాన్ని కానీ, చట్టాన్ని కానీ అన్నింటినీ కూడా సహజంగా గౌరవించడం అనేది మన సంప్రదాయం కాబట్టి దీ వీటన్నిటిని కూడా గౌరవిస్తూ ఎవరికి కూడా ఇబ్బంది ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో దీనిని ప్రస్తుతానికి వాయిదా వేస్తున్నాము. తర్వాత ఎప్పుడు ఈ కార్యక్రమం నిర్వహిస్తామనేటువంటి విషయాన్ని మళ్ళీ మీకు వెంటనే తెలియజేస్తాము. మీకు ఇటువంటి అసౌకర్యాన్ని కలిగించినందుకు అందరూ కూడా దీన్ని మన్నించవలసిందిగా మేము కోరుతూ, అందరూ కూడా ఈ మార్పుని స్వీకరించవలసిందిగా, ఆదరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. నా పేరు ఒబిలిశెట్టి శ్రీ వెంకటేశ్వర్లు, విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ ఉత్తర ప్రాంతానికి అధ్యక్ష బాధ్యతలో ఉన్నాను. జై శ్రీరామ్. నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.